ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమద్ రామాయణంలో అరణ్యకాండంలో చివరికి వచ్చాము. ఈరోజు చివరి ఐదు సర్గలైనటువంటి డెబ్భై ఒకటి నుండి డెబ్భై ఐదవ సర్గ వరకు ఉన్న సారాంశాన్ని చూద్దాం. డెబ్భైవ సర్గలో మనకు ఈ కబంధుని వృత్తాంతం ఉంటుంది. కబంధుడు ఈ రామలక్ష్మణులిద్దరిని కూడా బంధిస్తాడు. బంధించినప్పుడు వీళ్ళిద్దరూ కూడా అతని చేతులను రెండింటిని కూడా నరికివేస్తారు. నరికివేయడంతో అతనికి శాప విమోచనం కలుగుతుంది. విమోచనం కలిగి వీళ్ళిద్దరినీ కూడా ఈ రామలక్ష్మణులుగా గుర్తించి చాలా సంతోషపడతాడు. నాకు మీకోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను, తనకు ఈ శాప విమోచనం చేయడానికే రాముడు ఇక్కడికి వచ్చాడని తెలుసుకొని చాలా ఆనందిస్తాడు. ఆనందించి తనకు ఈ విధమైన రూపం ఎట్లా వచ్చింది అని వాళ్లకు వివరించి చెప్తాడనమాట. నేను అంతకుముందు చాలా చక్కగా చాలా అందంగా ఉండేవాడిని, దేవేంద్రులాగా ఉండేవాడిని. అయితే అందరినీ కూడా మునుల్ని ఋషుల్ని కూడా ఆట పట్టిస్తూ ఉండేవాడిని. ఆట పట్టించడానికి ఒక వికృతమైన రూపాన్ని ధరించి ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ ఋషులను అందరినీ కూడా భయపెడుతూ ఉండేవాడిని. ఒకరోజు అలాగే ఒక మహర్షి ఈ వెతుక్కుంటూ ఆ కందమూలాల కోసం వెతుక్కుంటూ అడవిలో తిరుగుతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి నేను భయపెట్టాను. దానితో ఆయనకు నాకు నా పైన విపరీతమైన కోపం వచ్చి ఈ విధంగా శపించాడు, నీవు ఇక నుంచి కూడా ఈ క్రూరమైన ఈ రూపంలోనే ఎప్పుడు ఉండిపోవాలి అని శపించాడు. దాంతో నేను భయపడిపోయాను. భయపడి అతన్ని ప్రార్థించాను. ప్రార్థిస్తే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఎప్పుడైతే ఈ అడవిలోకి రాముడు వస్తాడో, రాముడు వచ్చి నీ చేతులు నరుకుతాడో అప్పుడు నీ యొక్క అందమైన రూపాన్ని పొందుతావు అని చెప్పాడు. నా అసలు పేరు ఏంటంటే ధనువు. నాకు ఈ శాపం ఇచ్చిన తర్వాత, ఈ ముని శాపం ఇచ్చిన తర్వాత నేను బాగా ఘోరమైన తపస్సు చేశాను. తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైతే నన్ను వరం కోరుకోమని అడిగితే నేను చెప్పాను, నా దీర్ఘాయువు కావాలని. ఈ దీర్ఘాయువు కావాలని నేను కోరుకున్నాను. అతను నాకు ప్రసాదించాడు బ్రహ్మదేవుడు. దానితో నేను ఇంకా ఇంకా గర్వపడిపోయాను. నాకు అంతకుముందు ఇంద్రుని పైన శత్రుత్వం ఉండేది. అతన్ని ఏం చేశానన్నమాట, నా యొక్క గర్వంతో ఈ దేవేంద్రుణ్ణి ఎదిరించడానికి వెళ్ళాను. వెళ్తే అప్పుడు దేవేంద్రుడు వజ్రాయుధాన్ని నా పైన ప్రయోగించాడు. దానితో నా తల తర్వాత నా యొక్క రెండు కాళ్ళు కూడా నా దేహంలోనికి అది చొచ్చుకొని పోయేటట్లు ఆ వజ్రాయుధం చేసింది. అప్పుడు నేనేం చేశానంటే, నాకు పూర్ణాయు పూర్ణాయు ఉంది కదా, ఈ చాలా దీర్ఘాయు ఉండడం వల్ల ఈ మొండెంతో ఉన్న దేహంతోనే నేను జీవిస్తూ ఉన్నాను. అయితే దేవేంద్రుడు మాత్రం ఏం చేశాడంటే ఆహార సేకరణ కొరకు నాకు పెద్ద పెద్ద బాహువులను అనుగ్రహించాడు. అప్పటి నుండి కూడా నా పొడవైన చేతులతో ఈ జంతువుల్ని తింటూ నేను కాలం గడుపుతున్నాను. అయితే దేవేంద్రుని కూడా నేను శాప విముక్తి కోసం అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, రాముడు వచ్చి నీ బాహువుల్ని ఎప్పుడైతే నరికివేస్తాడో అప్పుడు నీకు పూర్వరూపం వస్తుందని చెప్పాడు. అప్పటి నుంచి కూడా రాముడు ఎప్పుడు వస్తాడా, మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంతకాలానికి ఓ రామ నీవు వచ్చావు, నా చేతులు నరికావు, ఇక నా యొక్క కుత్సితమైనటువంటి ఈ శరీరానికి మీరు దహన సంస్కారాలు చేయండి. సంస్కారాలు చేస్తే తరువాత మీకు ఈ సీతాన్వేషణకు అవసరమైనటువంటి ఆలోచన నేను చెప్తాను. లేకపోతే నేనేం చెప్తానంటే మీకు ఎవరైతే సహాయపడగలరో ఈ కార్యంలో వాళ్ళ గురించి నేను మీకు చెప్తాను. రాముడు అప్పుడు ఏమంటున్నాడంటే మొత్తం తన యొక్క వృత్తాంతాన్ని అంతటినీ చెప్తున్నాడు. ఇలాగ మేము నేను నా తమ్ముడు కూడా బయటికి వెళ్ళిన సమయంలో నా భార్యను సీతను రావణుడు అపహరించుకుపోయాడు. అతని పేరు మాత్రం మాకు తెలుసు, కానీ ఎక్కడ ఉంటాడో ఎట్లా ఉంటాడో ఏమీ తెలియదు. అతని శక్తి సామర్థ్యాలు ఎటువంటివో మాకు తెలియదు. మేము ఈ దారి తెన్ను తెలియక ఈ అడవిలో తిరుగుతున్నాం, సీతను వెతుక్కుంటూ విపరీతమైన దుఃఖంతో మేము తిరుగుతూ ఉన్నాము. మా వల్ల నీకు మంచి జరిగింది, అయితే నీవు కూడా మాకు ఈ అన్వేషణలో మాకు చేతనైన సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తే అప్పుడు రాముడు ఏం చెప్తాడనమాట, లక్ష్మణుడికి అక్కడి నుంచి పుల్లలు ఎండు పుల్లలు అవి తీసుకురమ్మని చెప్తాడు. తీసుకువస్తే ఇతనికి దహన సంస్కారాలు చేద్దామని చెప్తే లక్ష్మణుడు ఆ ఎండు పుల్లలను తీసుకొస్తాడు. తీసుకొస్తే ఇతనికి ఆ దహన సంస్కారాలు చేస్తారు. ఎందుకంటే ఆ శరీరంలో ఉండగా ఇతను ఇతనిలో ఉన్నటువంటి శక్తులు ఏవి కూడా పనిచేయవు. అందువల్ల దహన సంస్కారం చేయాలని చెప్తే వెంటనే అతన్ని దహి దహించి వేస్తారు ఒక మంట వేసి. దానిలో నుంచి చక్కటి ఒక మంచి అలంకరణతో ఉన్నటువంటి ధనువు ఈ చక్కగా పైకి వస్తాడనమాట, మంచి వెలిగిపోతూ ఉన్నాడు. వెంటనే ఏమైంది, ఈయన బయటకు వచ్చిన వెంటనే ఒక మంచి విమానం వచ్చింది. ఆ విమానంలో ఈయన కూర్చున్నాడు. కూర్చుని ఆయన చెప్తున్నాడు అనమాట, చాలా చక్కటి మాటలు చెప్తాడు. ఏంటంటే ఈ ప్రపంచంలో ఏదైనా ఒక మంచి పని ఏదైనా సాధించాలి అంటే మనము ఆరు రకాల ఉపాయాలను ఆశ్రయించాలి. అవేంటంటే సంధి, విగ్రహం, యానం, ఆసనం, ద్వైదీభావం, సమాశ్రయం, ఇటువంటి ఆరు భావాలను మనం ఆశ్రయించాలి. సంధి అంటే ఏమిటంటే శత్రువుతో ఒక ఒప్పందాన్ని చేసుకోవడం. అలాగే విగ్రహము అంటే అంటే శత్రువుకి విరోధమైనటువంటి పనిని చేయడం. అలాగే యానము అంటే శత్రువు మీదకి దండెత్తి వెళ్ళడం. తరువాత ఆసనము అంటే ఎప్పుడు అనుకూలమైన కాలం వస్తుందా అని ఎదురు చూడడం. తరువాత ద్వైదీభావం అంటే బలహీనులను బలవంతులను కూడా మంచిగా ఉంటూ వాళ్ళతో మంచిగా ప్రవర్తన కలిగి ఉండడం. ఇకపోతే సమాశ్రయం అంటే బలవంతుణ్ణి ఆశ్రయించడం. ఇలా రకరకాల మార్గాలు ఉన్నాయి. అందువల్ల ఒక ఒప్పందాన్ని మీరు కుదుర్చుకుని చక్కగా సీతాన్వేషణలో ఎవరి సహాయాన్నైనా కూడా మీరు తీసుకుంటే బాగుంటుంది. నీవు ఒక కష్టంలో ఉన్నావు, అలాగే నీవు కూడా మరొక కష్టంలో ఉన్నటువంటి మనిషి దగ్గరకు వెళ్తే వాళ్ళకి నువ్వు సహాయం చేస్తే నీకు కూడా వాళ్ళు సహాయం చేస్తారు. ఈ విధంగా చేసుకోవడం మంచిదవుతుందని చెప్పి అతడు కబంధుడు అంటే ఇప్పుడు ధనువు అతని పేరు, ఈ సుగ్రీవుడు అనే వానర రాజు గురించి చెప్తాడనమాట. అతను చాలా మంచి శ్రేష్టమైనటువంటి వానరుడు. అతడికి ఒక అన్న ఉన్నాడు, అతని పేరేమో వాలి. ఆ వాలి ఏమో దేవేంద్రుడు పుత్రుడు, మహాపరాక్రమవంతుడు. ఒకరోజు అతనికి ఈ సుగ్రీవుని పైన కోపం వచ్చి దేశం నుండి వెళ్ళగొట్టాడు. అప్పుడు ఆ సుగ్రీవుడేమో ఒక కొంతమంది స్నేహితులతో కలిసి ఈ పంపా సరోవరం దగ్గర ఋష్యమూక పర్వతంపై నివసిస్తూ ఉన్నాడు. అతను మంచి బలవంతుడు, అలాగే సత్యసంధుడు, వినయ వినయం కలవాడు, మంచి ధైర్యం కలవాడు. అతన్నేమో సుగ్రీవుణ్ణేమో వాలి తన్ అన్నగారైనటువంటి వాలి దేశాన్ని నుండి వెళ్ళగొట్టాడు. అందువల్లనే ఈ విధంగా అతను నివసిస్తున్నాడు. కాబట్టి నువ్వేం చేస్తావంటే సుగ్రీవుడితో స్నేహం చేసుకో. మీరు స్నేహం చేసుకున్న తర్వాత ఒకరికొకరు మేము ఎప్పుడు కూడా ద్రోహం చేసుకోము అని చెప్పి మీరు అగ్నిసాక్షిగా ప్రమాణం చేస్తూ మీరు స్నేహం చేయండి. సుగ్రీవుడు కూడా ఈ విధంగా ఎవరిదైనా సహాయం పొంది తన పూర్వ వైభవాన్ని పొందాలని చూస్తున్నాడు. అందువల్ల మీకు తప్పకుండా సహాయం చేస్తాడు అని చెప్పి తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అతడు కామరూపుడు, మంచి కృతజ్ఞత కలవాడు. అందువల్ల అన్ని విషయాలు ఈ రాక్షసుల గురించి వాళ్ళ గురించి అతనికి బాగా తెలుస్తుందన్నమాట. ఇక్కడ అరణ్యాల్లో కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని ప్రాంతాల గురించి బాగా తెలుసు. తర్వాత అతడి సైన్యం అంతా కూడా వానరులే కదా, అందువల్ల ఈ వనాలు, పర్వతాలు, అరణ్యాలు, ఈ పర్వత గుహలు ఇవన్నీ కూడా చక్కగా వెతికి నీ భార్య అయినటువంటి సీత ఎక్కడుందో తెలుసుకోగల సమర్థులు వాళ్ళు.
పాపం నీ భార్య మహాపతివ్రత నీ వియోగంతో పాపం ఆ రాక్షసుల యొక్క బందీగా ఉండి ఎన్ని కష్టాలు పడుతుందో కదా, అందువల్ల మీరు ఒక్క క్షణం కూడా వృధా చేయవద్దు, వెంటనే వెళ్ళి సుగ్రీవుణ్ణి మీరు వెళ్ళి కలుసుకోండి అని చెప్తాడు కబంధుడు. ఈ విధంగా సుగ్రీవునితో స్నేహం చేసుకోమని సలహా చెప్పడమే కాకుండా చక్కగా ఈ ఋష్యమూక పర్వ పర్వతానికి ఎలా వెళ్ళాలి అనే మార్గాన్ని కూడా కబంధుడు చెప్తాడు. ఇక్కడ నుండి పడమటగా కొంత దూరం పోతే అక్కడ ఈ నేరేడు, పనస, మారేడు, మామిడి మొదలైనటువంటి వృక్షాలతో ఉన్నటువంటి అరణ్యం వస్తుంది. ఆ మధ్యలో చక్కటి కాలిబాటలు ఉంటాయి. వాటి గుండా కొంత దూరం ప్రయాణం చేస్తే చాలా మనోహరమైనటువంటి మరొక వనం వస్తుంది. ఆ వనం నిండా కూడా రకరకాల ఫలాలు ఉంటాయి. చక్కగా మంచి శ్రేష్టమైన ఫలాలు. ఆ ఫలాల బరువుకి ఆ వృక్షాలన్నీ కూడా క్రిందకు వంకి నేలకు తాకుతూ ఉంటాయి. పండ్లన్నీ కూడా చక్కగా చేతికి అందుతూ ఉంటాయి. మీరన్నీ అవన్నీ తీసుకొని ఆ చక్కగా కడుపు నిండుగా మీరు పళ్ళు తినొచ్చు. తరువాత కొంత దూరం పోతే అక్కడ పంపా సరస్సు వస్తుంది. పంపా సరస్సు వస్తుంది. అక్కడ ఆ సరస్సు నిండా కూడా పద్మాలు, కమలాలు, కలువలు ఇవన్నీ కూడా చక్కగా విరగబూసి ఉంటాయి. ఆ సరోవరానికి దగ్గరలోనేమో మంచి మంచి పిట్టలు, పక్షులు, హంసలు, చక్కగా ఎన్నో మనోహరమైనటువంటి పక్షి జాతులన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. మీరు ఇవన్నీ ఆనందంగా చూస్తూ వెళ్ళవచ్చు. అలాగే ఈ పంపానది తీరంలో చక్కటి కొండ గుహలు ఉన్నాయి. అందులో కొంచెంసేపు మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. అలాగే దగ్గరలో చక్కగా చెట్లన్నీ కూడా మంచి రంగురంగుల పుష్పాలతో విరగబూసుంటాయి. అక్కడ నుంచి ఆ చెట్ల నుంచి చల్లని గాలులు మీలో ఉన్నటువంటి దుఃఖాన్ని అంతటినీ కూడా చక్కగా వెంటనే మర్చిపోయేటట్లు చేస్తాయి. అవన్నీ చూస్తూ ఉంటే మీరు మీలో ఉన్నటువంటి కష్టాన్ని కూడా మర్చిపోతూ ఉంటారు. అసలు విషయం ఏంటంటే, పూర్వం మాతంగ మహర్షి తన శిష్యులతో కలిసి అక్కడ తపస్సు చేసుకునేవాడు. ఆయన శిష్యులందరూ కూడా ఈ కందమూలాలు సేకరించి తెచ్చిచ్చేవారు. అప్పుడు వాళ్ళ శరీరం అంతా కూడా చెమటలు పట్టేదట. వారి చెమట బిందువులు ఆ వృక్షాల మొదళ్లలో పడి తడవడం వల్ల ఆ తపో ప్రభావం చేత ఆ పువ్వులు పూసాయి కాబట్టి అవి ఎప్పటికీ వాడవట, అట్లాగే ఉండిపోతాయట. ఈ మాతంగ మహర్షి శిష్యులందరూ కూడా ఇప్పుడు చనిపోయారు. కానీ ఒకే ఒక పరిచారిక అక్కడ పనిచేసేటువంటి ఒక శబరి అనే ఆవిడ చిరంజీవిగా ఇక్కడే ఉంది. ఆవిడ ఇప్పుడు కూడా ఆ గురువునే తలుచుకుంటూ ఉంది. ఈ శబరి ఏంటో తెలుసా, అది నీ నీవు వస్తావని నిరీక్షిస్తూ ఉంది. నీ దర్శనం జరిగిన తర్వాతే ఆవిడ స్వర్గాను స్వర్గానికి వెళ్తానని చెప్పి ఉంది. అందువల్ల నీవు ఆ పంపా సరస్సు యొక్క పశ్చిమ దిక్కుగా ఉన్నటువంటి గట్టుపైకి వెళ్తే ఒక నిగూఢమైనటువంటి ప్రదేశంలో శబరి యొక్క ఆశ్రమం ఉంటుంది.
అక్కడికి తప్పకుండా నువ్వు వెళ్ళి ఆ శబరిని నీ యొక్క రాకతో ఆవిడను ధన్యురాలను చేయాలి అని చెప్పి ఈయన ఈ కబంధుడు తన యొక్క దివ్య శరీరాన్ని పొంది అక్కడికి వచ్చినటువంటి రథంలోకి ఎక్కి ఆకాశంలోకి ఎగిరిపోతూ మళ్ళీ అదే మాట చెప్తాడనమాట, మీరు వెళ్ళి సుగ్రీవునితో ఆలస్యం చేయకుండా స్నేహం చేయండి అని చెప్పి. ఇప్పుడు డెబ్బై నాలుగవ సర్గలో ఈ రామాయణంలోని ఒక ప్రముఖమైన ఘట్టాలలో ఒకటి ఈ శబరి ఆశ్రమానికి శ్రీరామచంద్రుడు రావడం చక్కగా కనిపిస్తుంది. వీరిద్దరూ కూడా ఆ పర్వతం పైనటువంటి ఆ వృక్షాలను అవన్నీ కూడా చూస్తూ ఆ పశ్చిమ తీరానికి చేరుకున్నారు. ఆ పంపా తీరాన ఉన్నటువంటి రమ్యమైన ఒక ఆశ్రమాన్ని చూశారు. వారిద్దరూ కూడా ఆశ్రమం లోపలకు ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఈ శబరి వీళ్ళిద్దరినీ చూడగానే ఆనంద బాష్పాలు రాల్చిందట. వెళ్ళి శ్రీరాముని పాదాలకు నమస్కరించింది, లక్ష్మణుని యొక్క పాదాలకు కూడా నమస్కరించింది. అలాగే శాస్త్రోక్తంగా పాద్యము ఆచమనం ఇవన్నీ కూడా సమర్పించింది. అప్పుడు శ్రీరాముడు శబరిని కుశల ప్రశ్నలు అడుగుతున్నాడు. అమ్మా, నీకు ఈ నీ యొక్క తపస్సుకు ఏమీ ఆటంకాలు కలగడం లేదు కదా, చక్కటి పురోగతిని సాధిస్తున్నావు కదా నీ తపస్సులో, అలాగే నీకు కామక్రోధాది అరిషడ్ వర్గాలను కూడా అదుపులో ఉంచుకుంటున్నావు కదా, అలాగే ఆహారం విషయంలో నిగ్రహం చూపిస్తున్నావా, అలాగే వ్రతాలు అవి చేస్తున్నావు కూడా, చాంద్రాయణం వంటి వ్రతాలు చేస్తున్నావు కదా, నీకు మంచి మనశ్శాంతి లభిస్తుంది కదా అని చెప్పి రకరకాలుగా ఆయన శబరిని కుశల ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆవిడ చాలా వృద్ధురాలైపోయి ఉంది, వంగిపోయి ఉంది. శబరి అంటుంది, నాయనా రామా, ఈరోజు నీ దర్శనం వల్ల నా తపస్సు అంతా కూడా సిద్ధించింది. నీ దర్శనంతోనే ఈ గురు శుశ్రూష అనే ఫలం కూడా నాకు లభించింది. నా జన్మ ధన్యమైంది. నిన్ను నేను పూజించిన తరువాత ఇక నా జన్మ ధన్యమవుతుంది. ఇక స్వర్గప్రాప్తిని నేను పొందుతాను. ఎప్పుడు నీ యొక్క ఈ కరుణా దృష్టి నాపైన పడిందో అప్పుడే నేను పవిత్రమైపోయాను. నీ దర్శన భాగ్యం చేత నాకు ఉత్తమ లోకాలు లభిస్తాయి. అలాగే నేను ఎవరికైతే సేవ చేశానో ఆ మునులందరూ కూడా స్వర్గాలకు వెళ్ళిపోయారు. నీవు అప్పుడు చిత్రకూటంలో ఉన్నావు, అప్పుడే వాళ్ళు స్వర్గానికి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా నాతో ఏమన్నారు తెలుసా? పవిత్రమైనటువంటి నీ ఆశ్రమానికి లక్ష్మణునితో కలిసి రాముడు వస్తాడు, అతడికి నీవు చక్కటి అతిథి సత్కారాలు చెయ్యి, ఆయన దర్శనం అయిన తరువాత నీకు చక్కటి ఉత్తమ లోకాలు లభిస్తాయని చెప్పారు. అందువల్ల నీకోసం ఈ పంపానది తీరంలో లభించే నేను ఫలాలను పుష్పాలను నేను సేకరించి ఉంచుతున్నాను అంటే అప్పుడు రాముడు అంటాడు, అమ్మా, ధనువు నీ గురించి చెప్పాడు, నీ తపోవనం ఎంతో విశిష్టంగా ఉంటుందని చెప్పాడు. నాకు ఒక్కసారి నీ వనాన్ని చూడాలని ఉందంటే అప్పుడు శబరి చెప్తుంది, ఈ వనాన్ని మాతంగ వనం అంటారు. ఎందుకంటే ఈ వనమంతా కూడా చక్కగా ఈ వనంలో మృగాలు పక్షులు అన్నీ కూడా చాలా అన్యోన్యంగా జీవిస్తూ ఉంటాయి. నా గురుదేవులైనటువంటి మాతంగ మహర్షి ఇక్కడ చక్కగా యజ్ఞాలు యాగాలు చేశారు. ఇక్కడ ఉంది కదా, ఇదే ఆయన యొక్క యజ్ఞవేదిక. నేను నా గురుదేవులకు సేవ చేస్తూ ఉండేదాన్ని. ఆయన ఉపవాసాలు చేస్తూ చాలా బలహీనులైపోతే వార్ధక్యం వల్ల స్వయంగా వెళ్ళలేకపోవడం వల్ల ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి జలాలు ఇక్కడికి వచ్చి ఈ సరస్సుగా తయారయ్యాయి. అంటే సప్త సాగరాల నుండి కూడా జలాలు ఇక్కడికి వచ్చి ఈ సరస్సుగా తయారయ్యాయి. ఆయన ఈ సరస్సులో స్నానం చేసి తన యొక్క వస్త్రాలను ఇక్కడ ఆరవేసుకునేవారు గట్టుపైన అని చెప్పి ఆవిడంటుంది, ఇప్పుడు నా యొక్క జీవితం సార్థకమైంది, నాకు నీవు అనుమతినిస్తే ఈ దేహాన్ని విడుస్తాను. ఆ మహనీయులు ఎక్కడికైతే వెళ్ళారో వాళ్ళ దగ్గరికి నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్తుంది. అప్పుడు రామలక్ష్మణులు ఆ శబరి చేసినటువంటి ఆ సత్కారాలకు ఎంతో సంతోషిస్తారు. ఆ తపోవనాన్ని చూసి, ఆ తపోవన మాహాత్మ్యాన్ని చూసి వాళ్ళు ఎంతో ఆనందించారు. అప్పుడు రాముడు అంటున్నాడు, అమ్మా నీవు భక్తితో నన్ను సత్కరించావు, పూజించావు, ఇక నీవు స్వేచ్ఛగా నువ్వు వెళ్ళిపోవచ్చు ఆ దివ్యమైన లోకాలకు అని చెప్తాడు. అప్పుడు ఆ విధంగా శ్రీరాముడు అనగానే ఆ శబరి ఆవిడ నారచీరలు ధరించి ఉందట. చక్కగా ఆవిడ అగ్ని ప్రవేశం చేసింది. అగ్ని ప్రవేశం చేసి ఆ దివ్య లోకాలకు ఆవిడ వెళ్ళిపోయింది. శబరి ఈ విధంగా దివ్య లోకాలకు వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మణులిద్దరూ కూడా అక్కడ ఆశ్రమం గురించి, దాని యొక్క ఔన్నత్యాన్ని గురించి, పవిత్రతను గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. రాముడు అంటున్నాడు, ఇక్కడ చూడు, లేళ్ళు తర్వాత పెద్ద పులులు వాటి యొక్క వైరం మరచి ఆశ్రమంలో జీవిస్తున్నాయి. పవిత్ర మనస్కులైనటువంటి మహర్షుల యొక్క ఈ ఆశ్రమాన్ని చూసాము, ఎంత చక్కగా ఉందో కదా. ఈ మహనీయుడు అయినటువంటి ఈ మాతంగ మహర్షి ఈ సప్త సముద్రాల నుండి కూడా నీళ్ళని తీసుకొచ్చి ఈ సరస్సులో చక్కగా తీసుకొచ్చి పెట్టాడట. ఈ పవిత్ర జలాలతో మనం కూడా పితృతర్పణాలు చేశాము. మనకు పట్టినటువంటి అన్ని అశుభాలు కూడా తొలగిపోయాయి. మనకు కళ్యాణప్రదమైనటువంటి శుభ గడియలు ఆరంభమయ్యాయని నా మనసు ఎందుకో చెప్తోంది. ఈ విషయం మనకు అర్థమవుతుంది కదా, మనలో ఆనందం కలిగితే మనకు అర్థమవుతుంది. ఎందుకో నా మనసు ఆనందంతో నిండిపోయింది.
సుగ్రీవుడు ఇక్కడే తన యొక్క మిత్రులతో నివసిస్తూ ఉన్నాడని విన్నాం కదా. ఈ పంపానది స సరోవరం సమీపంలోనే ఋష్యమూక పర్వతం ఉందని మనకు కబంధుడు చెప్పాడు. ఇప్పుడు ఆ సరస్సుకు దగ్గరకు మనం వెళ్దాము. నా మనసు ఎందుకో చాలా తొందర పెడుతోంది సుగ్రీవుడిని చూడాలని, ఎందుకంటే సీతాన్వేషణ అనేది అతనిపైనే ఆధారపడి ఉంది. అంటే అప్పుడు లక్ష్మణుడు అంటున్నాడు, నాకు కూడా సుగ్రీవుడిని చూడాలని చాలా తొందరగా ఉంది, మనం తొందరగా వెళ్దామని చెప్పి వాళ్ళు ఆశ్రమం బయటికి వచ్చి పంపా సరోవరానికి చేరుకున్నారు. ఆ సరస్సు చక్కటి మంచినీటితో సమృద్ధిగా ఉంది. దాని నిండా చక్కటి కలువలు, తర్వాత తామరలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ పంపా నది, ఆ పంపా సరస్సు ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా చక్కటి వనాలు ఉన్నాయి. చంపక మొన్న మొదలైన వృక్షాలు ఉన్నాయి. చాలా అందంగా ఉంది ఆ వనమంతా కూడా. ఆ సరోవరంలో నీళ్లు స్ఫటికంలాగా ఉన్నాయి. అక్కడ ఇసుక చాలా మెత్తగా మృదువుగా ఉంది. అప్పుడు అటువంటి చక్కటి ఎర్రటి పద్మాలతో నిండినటువంటి ఆ పంపా నదిని చూస్తూ రాముడు అంటున్నాడు, ఋష్యమూక పర్వతంపైనే ఈయన ఉంటున్నాడు సుగ్రీవుడు. నేనేమో రాజ్యం పోగొట్టుకున్నాను, నా మనసంతా కూడా సీతపైనే ఉంది, సీత లేకుండా నేను జీవించలేను అని మళ్ళీ దుఃఖిస్తున్నాడు. దుఃఖి దుఃఖిస్తూ చాలా దూరం నడుస్తూ అక్కడ అడవులన్నీ కూడా దాటుకుంటూ వీళ్ళు ప్రయాణం సాగిస్తున్నారు. దీంతో మనకు అరణ్యకాండ ముగిసింది. వచ్చే వారం కిష్కింధాకాండం మొదలవుతుంది. వచ్చే వారం మొదటి పది సర్గలు కిష్కింధాకాండంలో చూద్దాం. ఈరోజు ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.